హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో ఒక్కరు కూడా కామెంట్ చేసి చెప్పటం లేదండి. ప్లీజ్ చదివిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 31. నాన్నకి ఫోన్ చేసి నా స్నేహితునికి ఆరోగ్యం బాగాలేదు, నేను ఎలా అయినా హాస్టల్ నుండి వెళ్ళాలి, ఏదో ఒక కారణం చెప్పండి అని బలవంతం చేశాను. నాన్న కూడా కాదనకుండా మా నాన్నమ్మ చనిపోయింది అని చెప్పి అర్జెంటుగా నన్ను పంపించమని ప్రిన్సిపల్ సార్కి ఫోన్ చేశారు. దాంతో 10 రోజులు నన్ను ఇంటికి పంపించడానికి ఒప్పుకున్నారు. కానీ నేను ఆంధ్ర వెళ్ళింది ఇంటికి కాదు, రాహుల్ని కలవడానికి. ఎంతో అందంగా హుందాగా కనిపించే రాహుల్ పిచ్చివాడిలా ఒక పేషెంట్లా కనిపించేసరికి భరించలేకపోయాను. తనని పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాను. విరూపని చదువులో ఓడించలేకపోతున్నాను, దానికి తోడు కాలేజ్ ఎలక్షన్స్లో కూడా ఓడిపోయాను, నన్ను చూసి అందరూ నవ్వుతున్నారు అని అనవసరమైన అలవాట్లకు లోనయ్యాడు రాహుల్. మళ్ళీ నెమ్మదిగా తనని మాటలతో బుజ్జగించి చనువుగా ఎక్కువ సమయం తనతో నేను గడపటం వల్ల తన కండిషన్ ముందు కన్నా కొంచెం కుదుటపడడం మొదలైంది. అంతా సవ్యంగానే ఉంది. మళ్ళీ రాహుల్ మామూలు మనిషిగా అవుతున్నాడు అని అనిపించింది. ఇక మీదట పోటీ మనకి వద్దు రాహుల్, త్వరగా చదువు ముగించుకుని ఇద్దరం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందాం అని చెప్పాను. తను కూడా సరే అన్నాడు. ఇంకొన్ని రోజుల్లో నా 10th class పూర్తవగానే నేను కూడా తనతో కలిసి ఒకే దగ్గర ఉందాము అని నిర్ణయించుకుని రాహుల్ బలవంతం మీద తప్పనిసరి పరిస్థితుల్లో ఊటీ స్కూల్కి వెళ్ళాను. కొన్ని రోజులు మళ్ళీ రాహుల్ మామూలుగానే ప్రవర్తించాడు. కానీ మళ్ళీ కాలేజ్ ఎలక్షన్స్ మొదలయ్యాయి. ఈసారి ఎలా అయినా నేనే గెలవాలి అని పార్టిసిపేట్ చేస్తున్నాను అని చెప్పాడు రాహుల్. సరే, తన మనసు అలా అయినా కుదుట పడుతుంది కదా అని అందరం ఒప్పుకున్నాం. కానీ ఆసారి ఎలక్షన్స్లో కూడా మా విశ్వభావనే గెలవటం, రాహుల్ ఓడిపోవటం జరిగింది. అక్కడి నుండి ఏం జరిగిందో ఏమో, రాహుల్ ప్రవర్తనలో పూర్తిగా మార్పు వచ్చేసింది. ఎవరు ఏది చెప్పినా వినేవాడు కాదు. నేను బుజ్జగించినా అర్థం చేసుకునేవాడు కాదు. నా 10th exams పూర్తి చేసుకుని రాహుల్ దగ్గరికి వచ్చాను. తన పరీక్షలకి ఇంకా వారం రోజుల సమయమే ఉంది. ఆ రోజు నేను వద్దు వద్దు అని గొడవ పెడుతున్నా కాలేజ్ పార్టీకి వెళ్ళాడు. అక్కడైన గొడవలో ఆ విరూప నా రాహుల్ నాకు లేకుండా చేసింది. దానికి విశ్వబావ సహాయం చేశాడు. కోర్టులో కేసు వేసినా కూడా తనకి తానుగా దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అని తేల్చేశారు తప్ప అసలు నిందితులైన విశ్వ విరూపల్ని మాత్రం ఏమీ చేయలేదు కోర్టు వాళ్ళు. ఇక ప్రపంచమంతా వాళ్ళని విడిచిపెట్టినా నేను మాత్రం విడిచిపెట్టకూడదు అని నిర్ణయించుకున్నాను. చావులో కూడా నీకు తోడు వస్తాను అని రాహుల్కి మాట ఇచ్చాను. కానీ అది వాళ్ళందరినీ అంతం చేసిన తరువాతే అని గట్టిగా నిర్ణయించుకున్నాను.
ఎలాగో నాకు రాహుల్కి మధ్య జరిగిన ఏ విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలియదు కాబట్టి అతి సాధారణంగా 10th class పూర్తి చేసుకుని వస్తున్నాను అని 4 సంవత్సరాల తర్వాత మొదటిసారి ఇంట్లో అడుగుపెట్టాను. రాహుల్ లేని లోటు క్షణ క్షణం నాకు తెలుస్తోంది. రోజుకి రోజు తను లేకుండా గడపడం కష్టమవుతోంది. ఇంటికి వెళ్ళానే కానీ ఏ ఒక్కరితోటి మాట్లాడటం కానీ, ఏ ఒక్కరు మాట్లాడింది విని సమాధానం చెప్పటం కానీ రావట్లేదు నాకు. నా మనసంతా రాహుల్ పైనే ఉంది. తనతో గడిపిన ప్రతి అమూల్యమైన జ్ఞాపకం గుర్తుకు వచ్చి నన్ను బాధిస్తున్నాయి. నాకు చనిపోయి రాహుల్ దగ్గరికి వెళ్ళిపోవాలి అనిపిస్తోంది. కానీ నా ప్రేమతో పాటు నా పగ కూడా గెలవాలి. అప్పుడే రాహుల్ కూడా ఆనందపడతాడు. కానీ ఎలా? ఆ విరూపాన్ని విశ్వభావని గెలవటం ఎలా? వాళ్ళని ఏడిపించటం ఎలా అర్థం కాలేదు. అలా ఏడుస్తూనే కూర్చుంటే నా ఆరోగ్యం క్షీణించిపోవడం తప్ప ఇంకేం ప్రయోజనం లేదని అర్థమైంది. మొదట వాళ్ళ కుటుంబాలతో స్నేహంగా కలిసిపోవాలి. తరువాత రఘుమామయ్యని నా వైపు తిప్పుకోవాలి. నాన్న సహాయంతో ఏదో ఒకలా పగ తీర్చుకోవాలి. అందుకు ముందు నేను దృఢంగా ఆరోగ్యంగా ఉండాలి. అంతటితో నా బాధను నాలోనే దాచుకుని మొహానికి లేని నవ్వును పూసుకున్నాను. అందరితో కలిసిపోయినట్లే సరదాగా మాట్లాడడం మొదలుపెట్టాను. విరూప చెల్లి స్వరూపాన్ని స్నేహం పేరుతో అడ్డం పెట్టుకుని వాళ్లకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం తెలుసుకోవటం మొదలుపెట్టాను. బావని ఇష్టపడుతున్నట్లుగా అక్కకి నమ్మకం కలిగేలా చేసి అక్కడే ఉండి ఇంటర్ చదువుతా అని ప్రయత్నం చేశాను. కానీ నా ప్రవర్తన వల్ల అనుమానం వచ్చిందో ఏమో, అక్క మాత్రం నన్ను మళ్ళీ వెనక్కు పంపించి చదివించడానికి నాన్నగారు నొప్పించింది. ఇక నా ప్రయత్నం ఫలించలేదు. ఇలా ఇంట్లో వాళ్ళతో పెట్టుకుంటే కుదరదు అని అర్థమైంది. మురళీ అంకుల్ని బాధ పెట్టడం మంచిది కాదు అని అర్థమైంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుని పూర్తి ప్లానింగ్తోనే పగ సాధించాలి అని లక్ష్యంగా చేసుకుని దాని గురించే తగిన సమయం పడుతుంది కాబట్టి ఈలోగా ఇంట్లో అందరూ చెప్పినట్టు విని ఊటీలో జాయిన్ అవ్వడానికి సిద్ధమయ్యాను. అప్పటికి బిజినెస్ పరంగా రాహుల్ వాళ్ళ నాన్నగారికి రఘు మామయ్యకి మధ్య వచ్చిన ఇబ్బందులు అన్నీ నాకు తెలిసాయి. రాహుల్ చనిపోయాడు అన్న బాధతో నన్ను ఎంతగానో ప్రేమించే ఆంటీ కూడా మంచం పట్టి కన్ను మూశారు. అటువంటి సమయంలో నా మానసిక పరిస్థితి సరిగా లేకపోవడంతో ఏమీ చేయలేక కొన్ని రోజులు మౌనంగా ఉందామని నేను కూడా ఇంటర్ చదవడానికి బయట కాలేజీలో జాయిన్ అయ్యాను. ఏదో ఒకలా 2 సంవత్సరాలు పూర్తి చేసి మళ్ళీ ఇంటికి వచ్చాను. మరి చదువుకి ఎక్కడికి వెళ్ళను, ఇంటి దగ్గరే ఉంటాను అని పట్టుబట్టి మరి విరూప విశ్వబావ చదువుతున్న కాలేజీలోనే నేను కూడా చేరాను. అది మొదలు ఈ సరోజ ప్రతాపం నెమ్మదిగా మొదలైంది. నెమ్మదిగా మా ఫ్యామిలీ లాయర్గా ఉన్న ఆకాష్ని మురళి అంకుల్తో జత కలపడానికి ప్రయత్నం మొదలుపెట్టాను. ఆకాష్ మురళి అంకుల్ మొదటి భార్య కొడుకు కావటం నాకు బాగా కలిసొచ్చింది. వాళ్ళిద్దరినీ ఒకే చూరు కింద ఉండేలా కలిపాను. అది మొదలు ఆకాష్ కూడా మా పగను పంచుకోవడానికి సహాయపడడం మొదలుపెట్టాడు.
దాంతో నా పని మరింత సులభంగా అయ్యింది. తిమ్మిని బమ్మిని చేసిన విధంగా అకౌంట్స్ అన్నీ తారుమారు చేసేశాడు ఆకాష్. దాంతో రఘు మామయ్యకి విరూప తండ్రి అయిన కృష్ణ అంకుల్కి మధ్య గొడవలు మొదలయ్యేలా చేశాము. ఒక చిన్న విషయంలో రఘు మామయ్య నమ్మకం, స్నేహం అన్నీ ఒక్క రోజులోనే బూడిదలో కలిసిపోయేలా చేశాము. దాంతో రఘు మామయ్యకు కృష్ణ అంకుల్పై విపరీతమైన కోపం వచ్చింది. కృష్ణ అంకుల్ చెప్తున్నా నమ్మకుండా 25 ఏళ్ల విలువైన స్నేహాన్ని కాదనుకుని ఇద్దరు స్నేహితులు విడిపోయారు. ఎవరికి వారుగా వ్యాపారాలు పంచుకుని దూరం అయిపోయారు. ఇక నా పగ సాధించుకోవడానికి నాకు తిరుగే లేదు అనే నమ్మకం కలిగింది ఆ రోజే. అది మొదలు నాన్నగారి సహాయంతో నేను నెమ్మదిగా నా పగను సాధించుకోవటం మొదలుపెట్టాను. విరూప మీద రఘు మామయ్యకి బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేలా చేశాను. లక్కీగా సమయానికి అక్క కూడా ట్రైనింగ్కి వెళ్ళి ఇంట్లో లేకపోవడంతో నేను చెప్పింది నిజం అనే అందరూ నమ్మేలా ప్రవర్తించాను. ప్రేమ వ్యవహారం అంతా తెలిసి ఆ విరూపని విశ్వబావకి దూరం చేయాలని, విశ్వబావని నేను పెళ్లి చేసుకుని ఆ విరూపకి జీవితకాలం శిక్ష వేద్దామని అనుకున్నాను. కానీ నా అంచనాలన్నీ తారుమారు చేస్తూ విరూప విశ్వబావ దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ నేను ఓడిపోయినట్లుగా అనిపించింది. ఏం చేయాలో అర్థం కాలేదు, ఎలా గెలవాలో కూడా అర్థం కాలేదు. అంత అయోమయం మొదలైంది. రఘు మామయ్యని అప్పటికే బావ అంటే నాకు ఇష్టం, పెళ్లి చేయమని ఒప్పించాను కాబట్టి నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నారు అని బాధలో ఉన్న రఘు మామయ్యని వాడుకుని విరూపని విశ్వబావని దూరం చేద్దామనుకున్నా. వెంటనే రఘు మామయ్య ఇచ్చిన డోస్కి భయపడి బావ విరూపని వదిలేస్తాడు అనుకుంటే తన చేయి పెట్టి వేరు కాపురం మొదలుపెట్టాడు బావ. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా సరే వాళ్ళని విడగొట్టడం నా వల్ల కావటం లేదు. సరిగ్గా అదే సమయంలో పరిచయం అయ్యాడు విరూప విశ్వబావలు పనిచేస్తున్న ఆఫీసులో కోలీగ్ సారథి. విరూప అంటే పడి చచ్చే సారథిని ఉపయోగించుకుని ఎలా అయినా బావని విరూపాని విడదీద్దాం అన్న ఆలోచనతో అడుగులు వేసిన నాకు రఘుమామయ్య తోడయ్యారు. అప్పటికే విరూప రాహుల్ని ప్రేమించి మోసం చేసినందువల్లే రాహుల్ చనిపోయాడు అని నేను చెప్పిన కాకమ్మ కథ నమ్మి కోపంతో రగిలిపోతున్న రఘుమామయ్య ఒకరోజు సారథి బండి మీద విరూప రావటం చూసి మళ్ళీ తను బావని మోసం చేస్తోంది అని నమ్మి నా దగ్గర బాధపడ్డారు. కలిసి వచ్చిన అవకాశాన్ని దూరం చేసుకోవడం ఇష్టం లేక విరూప ఎందుకు సారథి బండి మీద ఆ రోజు ఎక్కవలసి వచ్చిందో నాకు తెలిసినప్పటికీ చెప్పకుండా అగ్నికి ఆజ్యం పోసినట్లు ఇంకొన్ని కలిపి వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉంది అని చెప్పాను. అది నమ్మిన రఘుమామయ్య బావ జీవితం పాడైపోతుందని నాతో చేయి కలిపారు వాళ్ళిద్దరినీ విడదీయటానికి. అది మొదలు ఎన్నో విధాలుగా విరూపని మామయ్య బాధ పెట్టినా ఏ రోజు విరూప సమాధానం చెప్పలేదు.
బిడ్డని బావని విడిచిపెట్టి వెళ్ళిపోమ్మనమని బెదిరించినా బెదరలేదు. ఇవన్నీ బావతో చెప్పి కన్నీరు పెట్టుకుంది. కానీ బావ విరూప మాటలు నమ్మకపోవడంతో మామయ్య వాళ్ళిద్దరినీ విడతీయటానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఒకరోజు ఏం జరిగిందో తెలియదు. విరూప కోసం మనం తప్పుగా ఊహించుకుంటున్నాము, తను చాలా మంచిది సరోజ, తనని అర్థం చేసుకోకుండా ఇన్ని రోజులు బాధ పెట్టాను, అందుకే ఈ రోజు వెళ్ళి క్షమాపణ అడుగుదామని అనుకుంటున్నాను అన్న మామయ్య మాటలు విని తల తిరిగినట్లుగా అయింది నాకు. ఇన్ని రోజులు నా శ్రమంతా బూడిదలో కలిపినట్లు అనిపించింది. ఎలా అయినా రఘు మామయ్యకి మళ్ళీ విరూప మీద అనుమానం కలగాలని సారథి సహాయంతో ఆ రోజు విరూపాన్ని చెడ్డదానిగా చూపించడానికి ప్రయత్నం మొదలుపెట్టాను. కానీ అన్నీ అనుకున్నట్లు జరిగి ఉంటే తనని చంపవలసిన అవసరం రాకపోయి ఉండేదే. రఘు మామయ్య విరూపని క్షమించమని అడిగి నన్ను ఇంటికి రమ్మనమని నా స్కూటీపై ఎయిర్పోర్ట్కి దిగబెట్టమన్నారు. పోని అనుకున్నట్లు సారథితో అక్రమ సంబంధం ఉన్నట్లు విరూప ఫోటోలు తీసి చూపిస్తే అందరూ నమ్ముతారు అని ఆ రోజు మధ్యాహ్నం విరూప ఒక్కర్తే బాబుతో ఉన్న సమయంలో ఆ ఇంటికి వెళ్ళాము. నేను, సారథి, ఇంకా మాతో పాటు మురళి అంకుల్ కూడా. అనుకున్న ప్రకారం తనని బెదిరించి భయపెట్టి ఫోటోలు తీయడానికి ప్రయత్నించాం. కానీ అది కుదరకపోవడంతో మత్తు ఇచ్చి సారథితో తను కలిసి ఉన్నట్లు ఫోటోలు తీయడానికి ప్రయత్నం చేశాము. బట్ సమయానికి తనకి మత్తు సరిగా ఎక్కకపోవటం, బాబు ఏడవడంతో తను మళ్ళీ మామూలు స్థితికి వచ్చి పారిపోవడానికి ప్రయత్నం చేసింది. ఆ పీకులాట్లో తను అనుకోకుండా బాత్రూమ్ గోడకి గుద్దుకుంది. తన చేయి తగిలి డోర్ ఓపెన్ అయింది. దాంతో తలుపు తోసుకుని అక్కడే ఉన్న బాత్ టబ్కి తగులుకుంది. తల టబ్ ఎడ్జికి తగిలి రక్తపు మడుగులో స్పృహ తప్పి పడిపోయింది. అది చూసి భయపడిపోయి నిజం చెప్పేస్తాను అన్న సారథిని దాచిపెట్టవలసి వచ్చింది మేము. మురళీ అంకుల్ సహాయంతో విరూపది ఆత్మహత్యలా సృష్టించి అక్కడి నుండి ఎవరూ రాకముందే తప్పించుకోవాలి అనుకున్నాం. సరిగ్గా మేము లిఫ్ట్ దిగే సమయానికి విశ్వబావ రావడం గమనించి పక్కకు వెళ్ళి దాక్కున్నాం. బావ మమ్మల్ని గమనించకుండా వెళ్ళిపోగానే కామ్గా ఇద్దరం కారు ఎక్కేశాం. సారథిని మురళీ అంకుల్ ఫామ్ హౌస్లో దాచిపెట్టి ఇంటికి వెళ్ళాను. ఈ కేసు నుండి బయటపడాలంటే ఆకాష్ ఒక్కడే మార్గం అనుకున్నా. కేసులో ఆకాష్ని అడ్డు పెట్టుకుని ఏదోలా మతలబ్ చేద్దాము అనుకున్నలోగా సరిగ్గా సమయానికి వచ్చాడు ఏసీపీ ప్రవీణ్. తను రావడంతో ఈ కేసుని విడిచిపెట్టకుండా ఎలా అయినా దోషులను పట్టుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టడంతో తప్పించుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తోంది. ప్రవీణ్ ప్రతి కదలిక తెలిసేలా అణువణువునా జాగ్రత్తలు తీసుకున్నాను. అయినా కూడా ఇంకా తన నుండి తప్పించుకోవడం కష్టంగానే అనిపిస్తోంది. మొదట కొన్ని రోజులు ప్రవీణ్కి ఏమీ సాక్ష్యాలు దొరకకుండా చాలా అయోమయంలో పడేలా చేయగలిగాం. కేసు నా మీద కాకుండా విశ్వాబావ మీదకు వెళ్ళింది. హమ్మయ్య, ఇక నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని హాయిగా ఊపిరి పీల్చుకున్నాను.
ఈ దెబ్బతో బావకి ఉరిశిక్ష పడితే నా బాధ తీరిపోతుంది అని సంతోషపడ్డాను. కానీ అలా జరగనే లేదు. నా దురదృష్టమో లేక బావ అదృష్టమో బావ కేసులో తప్పుకుని విరూప కేసులో మామయ్య బుక్ అయ్యారు. రఘు మామయ్య నా పేరు బయటికి చెప్తారు అన్న సందేహంలో వేషం మార్చుకుని మామయ్యని దొంగతనంగా కలవడానికి వెళ్ళాను. కానీ అత్తయ్య మూలాన నాకు సంబంధించిన విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది అని గ్రహించలేకపోయాను. అనుకోకుండా నా ఉంగరం పొడి లేకపోతే చాలా వెతికాను. అది విరూప ఇంట్లో పడిపోయింది అని గుర్తు చేసుకుని విరూప ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. పోలీసులు సీల్ వేసిన ఇంట్లో మనుషులు రావడంతో అది పెద్ద ఇష్యూ అయ్యింది. కానీ ఆ ఎమరాల్డ్ పొడి అప్పటికే ప్రవీణ్ చేతులకి దొరికింది అన్న విషయం మామయ్యని కలవటం వల్లనే తెలిసింది. వెంటనే మురళీ అంకుల్కి కాల్ చేసి అటువంటి ఉంగరం ఇంకొకటి వెంటనే తయారు చేయవలసిందిగా చెప్పాను. అంకుల్ ఇచ్చిన ధీమా మీద మౌనంగా ఊరుకున్నాను. కానీ ఆ ప్రవీణ్ వనజతో కలిసి నన్ను టార్గెట్ చేసి కావాలనే అరెస్ట్ చేశాడు. ఎలా అయినా తప్పించుకోగలను అనే నమ్మకంతోనే ధీమాగా ఉన్నాను. చాలా పొగరుగా కూడా సమాధానాలు ఇచ్చాను. కానీ కోర్టులో నేను అనుకున్నదంతా తలకిందులైంది. కేసు నన్ను చుట్టుకునే సమయం రానే వచ్చింది. నాకు సరిగ్గా శిక్ష పడే సమయానికి మురళీ అంకుల్ ఆకాష్ని పంపించి నన్ను సేవ్ చేశారు. అప్పటి వరకు తప్పనిసరి పరిస్థితుల్లో నా బలవంతం మీద మురళీ అంకుల్ దగ్గర చేరాడే కానీ ఆకాష్కి మురళీ అంకుల్ అంటే విపరీతమైన కోపం, ద్వేషం. తన తల్లిని కేవలం డబ్బు, పదవి కోసమే విడిచిపెట్టి ఇంకొక స్త్రీని భార్యగా చేసుకుని సంపన్నుడయ్యాడని తండ్రిగా తనకు కావలసిన ప్రేమాభిమానాలు ఏ రోజు ఇయ్యలేదే అని ఆకాష్కి మురళీ అంకుల్ అంటే ఇష్టం లేదు అని చదవగానే అంటే ఆకాష్ గారు మురళీ గారి కన్న కొడుకా? నమ్మలేకపోతున్నాను ప్రవీణ్ అంది వనజ చదువుతున్న డైరీ ఆపి. అదే నాకు ఆశ్చర్యంగా ఉంది వనజ. ఇన్ని రోజులు డబ్బు కోసమే ఆకాష్ ఇవన్నీ చేస్తున్నాడు అనుకున్నాను, కానీ ఆకాష్ అతని కొడుకని నేను కూడా ఊహించలేదు. అందుకే తన తండ్రి ఈ కేసు నుండి తప్పించుకోవాలని నానా ప్రయత్నాలు చేస్తున్నాడు ఆకాష్. లేని సాక్ష్యాలు సృష్టించి వేరే ఎవరినో దోషిగా నిలబెట్టి మొత్తం అన్ని తప్పులు సరోజనే చేసింది అని నిరూపించాడు. ఎంత ఇద్దరి మధ్యన పొత్తు లేకపోయినా కన్న ప్రేమ అనేది ఒకటి ఉంటుంది కదా, అది ఆకాష్ మురళి గారికి సహాయం చేసేలా ప్రేరేపించినట్టుంది. ఇంతకీ తరువాత ఏం జరిగిందో చదువు ప్రవీణ్, మనకు తెలియని చాలా విషయాలు ఇందులో ఉన్నాయి అంది వనజ డైరీ వంక చూస్తూ. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. ఇంకో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling. Me Nivedita Aditya.